Hi friends, welcome back to my channel. ఈరోజు మనం కేంద్ర ఆర్థిక సంఘం Finance commission of India గురించి కొంత సమాచారాన్ని competitiveexamsకి ఉపయోగపడే విధంగా చూద్దాం. Finance commission of India రాజ్యాంగంలోని 12వ భాగంలో 280, 81 ప్రకరణలు ఆర్థిక సంఘం నిర్మాణం, అధికారాలు, విధులను గురించిన సమాచారాన్ని తెలియజేస్తాయి. ఆర్థిక వనరుల విభజనకు సంబంధించి అలాగే రాష్ట్రపతికి ఆర్థిక అంశాలలో సలహా ఇవ్వడానికి కేంద్ర ఆర్థిక సంఘాన్ని ఏర్పాటు చేస్తారు. ఆర్టికల్ 281 ప్రకారం రాష్ట్రపతి ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఆర్థిక సంఘాన్ని ఏర్పాటు చేస్తారు. ఆర్థిక సంఘంలో ఒక చైర్మన్, నలుగురు సభ్యులు ఉంటారు. ఆర్టికల్ 282 ప్రకారం ఆర్థిక సంఘం సభ్యుల అర్హతలు, వారిని ఎంపిక చేసే విధానాన్ని పార్లమెంటు ఒక చట్టం ద్వారా నిర్ణయిస్తుంది. పదవీ కాలాన్ని గనక మనం చూస్తే సాధారణంగా ఆర్థిక సంఘం 5 సంవత్సరాల కాలానికి నియమించబడుతుంది. ఆర్థిక సంఘం శాశ్వత సంస్థ కాదు. ఆర్థిక సంఘం దాని అధ్యక్షుడు, సభ్యుల పదవీ కాలం రాష్ట్రపతి నిర్దేశించిన కాలం అనగా ఆర్థిక సంఘం అంతిమ నివేదిక సమర్పించేంత వరకు ఉంటుంది. 16వ ఆర్థిక సంఘం వివరాలను ఒకసారి చూద్దాం. 16వ ఆర్థిక సంఘాన్ని 2023 డిసెంబర్ 31న ఏర్పాటు చేశారు. డిసెంబర్ 31 ఫ్రెండ్స్. ఈ సంఘం రూపొందించే సిఫారసులను 2025 అక్టోబర్ 31 నాటికి అందుబాటులో ఉంచుతారు. 2023 డిసెంబర్ 31వ తేదీన 16వ ఆర్థిక సంఘాన్ని ఏర్పాటు చేశారు. ఈ సంఘం రూపొందించే సిఫారసులను 2025 అక్టోబర్ 31న అందుబాటులో ఉంచుతారు. వీటిని 2026 ఏప్రిల్ 1 నుంచి అమలు చేస్తారు. ఈ 16వ ఆర్థిక సంఘం సిఫారసుల అమలు కాలం 2026 2031 మధ్యకాలం. 16వ సంఘం అధ్యక్షుడిగా ప్రొఫెసర్ అరవింద్ పనగారియా నియమితులయ్యారు. ఇందాక మనం డిస్కస్ చేసినట్టుగా ఒక చైర్మన్, నలుగురు సభ్యులతో కూడిన సంఘాన్ని రాష్ట్రపతి ఏర్పాటు చేశారు. చైర్మన్గా అరవింద్ పనగారియా, సభ్యులుగా Ajay Narayan Jha, Annie George Mathew, doctor Niranjan Rajadhyaksha, డాక్టర్ సౌమ్య కాంతి ఘోష్. వీరితో 16వ ఆర్థిక సంఘాన్ని రాష్ట్రపతి ఏర్పాటు చేశారు. ఇక 16వ ఆర్థిక సంఘం సెక్రటరీ రిత్విక్ రంజన్ నామ్ పాండే. రిత్విక్ రంజన్ నామ్ పాండే 16వ ఆర్థిక సంఘం సెక్రటరీ. ఇక భారతదేశంలో ఆర్థిక సంఘాలు లేదా విత్త సంఘాలు కాలం, వాటి యొక్క వివరాలను ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఆర్థిక సంఘం, అది ఏర్పాటైన సంవత్సరం, దాని చైర్మన్, అలాగే సిఫారసుల అమలు కాలం, నివేదిక ఎప్పుడు సమర్పించింది. మొదటి ఆర్థిక సంఘాన్ని 1951లో ఏర్పాటు చేశారు. నివేదిక సమర్పణ 1953. చైర్మన్ కేసీ నియోగి. సిఫారసుల అమలు కాలం 1952-57 మధ్యకాలం. అలాగే రెండవ ఆర్థిక సంఘం 1956 ఏకే సంతానం అధ్యక్షతన, అమలు కాలం 57-62 మధ్యకాలం. మూడవ ఆర్థిక సంఘం ఏకే చందా అధ్యక్షతన 1960లో ఏర్పాటు చేశారు. అమలు కాలం 1962-66. నివేదిక సమర్పించిన సంవత్సరం అయితే 1962. ఇక నాలుగవ ప్రణాళిక పివి రాజమన్నార్ అధ్యక్షతన 1964లో ఏర్పాటు చేశారు. ఐదవ ఆర్థిక సంఘం అధ్యక్షుడిగా మహావీర్ త్యాగి 1968, కాసు బ్రహ్మానందరెడ్డి అధ్యక్షతన ఆరవ ఆర్థిక సంఘాన్ని 1972లో, జేఎం షెలావత్ అధ్యక్షతన ఏడవ ఆర్థిక సంఘాన్ని 1977లో, ఎనిమిదవ ఆర్థిక సంఘాన్ని వైబి చవాన్ అధ్యక్షతన 1982లో, ఎన్కేపి సాల్వే అధ్యక్షతన తొమ్మిదవ ఆర్థిక సంఘాన్ని 1987లో ఏర్పాటు చేశారు. ఇక 10వ ఆర్థిక సంఘం కేసీ పంత్ అధ్యక్షతన 1992లో ఏర్పాటు చేస్తే దీని నివేదిక 1994లో సమర్పించింది. 11వ ఆర్థిక సంఘాన్ని ఏఎం కుస్రు అధ్యక్షతన 1998లో ఏర్పాటు చేశారు. సి రంగరాజన్ అధ్యక్షతన 12వ ఆర్థిక సంఘాన్ని 2003లో ఏర్పాటు చేశారు. అలాగే 13వ ఆర్థిక సంఘాన్ని విజయ్ కేల్కర్ అధ్యక్షతన 2007లో ఏర్పాటు చేశారు. ఇక 14వ ఆర్థిక సంఘం వైవి రెడ్డి అధ్యక్షతన 2013లో ఏర్పాటు చేస్తే ఈ కమిటీ 2014న నివేదిక సమర్పించింది. 2015-20 మధ్య కాలంలో ఈ సిఫార్సులను అమలు చేశారు. ఇక 15వ ఆర్థిక సంఘాన్ని ఎన్కే సింగ్ అధ్యక్షతన 2018లో ఏర్పాటు చేశారు. 2020-25 మధ్య కాలంలో ఈ సిఫారసులను అమలు చేసినట్టుగా మనం చూస్తాం.
ఇక 16వ ఆర్థిక సంఘాన్ని మనం చూస్తే ప్రస్తుతం ప్రొఫెసర్ అరవింద్ పనగారియా అధ్యక్షతన 2023 డిసెంబర్ 31వ తేదీన రాష్ట్రపతి కేంద్ర ఆర్థిక సంఘాన్ని అనగా 16వ ఆర్థిక సంఘాన్ని ఏర్పాటు చేసినట్టుగా మనం చూస్తున్నాం. 1+4 కమిటీని ఏర్పాటు చేసినట్టుగా మనం చూసాం. ఇక ఈ ఆర్థిక సంఘం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విత్త సంబంధంలోని కీలక అంశాలను పరిశీలిస్తుంది. కేంద్ర పన్నుల రాబడి, వాటి విభజన, పంపిణీ, సహాయక విరాళాల మంజూరు, రాష్ట్రాలకు సమకూర్చే పలు రంగాల సంబంధిత మార్పులను పరిశీలించి తగిన సిఫారసులను నివేదికను రాష్ట్రపతికి సమర్పిస్తుంది. కేంద్ర పన్నుల రాబడి విభజన పంపిణీ చేస్తుంది. ప్రధానంగా ఆదాయ పన్ను, ఎక్సైజ్ సుంకం, అదనపు ఎక్సైజ్ సుంకం, రైల్వే ప్రయాణికులు సరుకుల రవాణాపై పన్ను ద్వారా కేంద్ర ప్రభుత్వం సేకరించే రాబడిలో రాష్ట్రాల వాటా ఉంటుంది. ఈ ఆర్థిక సంఘం వాటాను నిర్ణయించి వివిధ రాష్ట్రాలకు పంపిణీ చేసే ప్రతిపాదికను సూచిస్తుంది. ఆదాయ పన్ను రాబడిలో రాష్ట్రాల వాటా ఒకసారి చూస్తే మొదటి ఆర్థిక సంఘం ఆదాయ పన్ను రాబడిలో 35% రాష్ట్రాలకు చెందాలని, 2, 4, 5 ఆర్థిక సంఘాలు 60% రాష్ట్రాలకు చెందాలని, అలాగే 6, 7, 8, 9 ఆర్థిక సంఘాలు 85% రాష్ట్రాలకు చెందాలని నిర్ణయించాయి. ఇక 11వ ఆర్థిక సంఘం అయితే 80% రాష్ట్రాలకు చెందాలని, తర్వాత ఈ వాటాను 85%కి పెంచినట్టుగా మనం చూస్తాం. రాష్ట్రాలకు ఆదాయ పన్ను వాటా పంపిణీ ప్రాతిపదికను ఒకసారి చూస్తే ప్రధానంగా రాష్ట్ర జనాభా, పన్ను వసూలు మొత్తాల ప్రాతిపదికగా వివిధ రాష్ట్రాలకు ఆదాయ పన్ను రాబడిని పంపిణీ చేస్తారు. మొదటి ఆర్థిక సంఘం ఆదాయ పన్ను రాబడి వసూలు ప్రాతిపదికపై 80%, జనాభా ప్రాతిపదికపై పన్ను వసూలు మొత్తం ఆధారంగా మిగిలిన 20% పంపిణీ చేయాలని నిర్ణయించింది. రెండో ఆర్థిక సంఘం జనాభా ఆధారంగా 90%, పన్ను వసూలు మొత్తం ఆధారంగా 10% ఉండాలని సిఫారసు చేసింది. దీన్ని బట్టి చూస్తే అధిక జనాభా ఉన్న రాష్ట్రాలకు ప్రయోజనం కలిగించే ఈ నిర్ణయాన్ని అనుసరించారు. ఇక ఐదో ఆర్థిక సంఘం నుంచి 14వ ఆర్థిక సంఘం వరకు ఆదాయ పన్ను వసూలు మొత్తం ఆధారంగా 10% పన్ను రాబడిని రాష్ట్రాలకు విభజించాలని సూచించాయి. మిగిలిన 90% పన్ను రాబడికి 10వ ఆర్థిక సంఘం మార్గదర్శకాలను సూచించింది. అవి 1971 జనాభా ప్రతిపదికన 20%, రాష్ట్ర తలసరి ఆదాయానికి గరిష్ట తలసరి ఆదాయం ఉన్న రాష్ట్రానికి మధ్య ఉన్న ఆదాయ వ్యత్యాసం ప్రాతిపదికన 60%, అవస్థాపన సౌకర్యాల సూచి ఆధారంగా 5%, రాష్ట్రం విస్తీర్ణ ఆధారంగా 5% ఇవ్వాలి. ఈ ప్రతిపాదకల రాబడి విభజన శాతాల్లో 11, 12 విత్త సంఘాల ప్రమాణిక కాలంలో వ్యత్యాసాలు ఉన్నాయి. ఇక 13వ ఆర్థిక సంఘం అనుసరించిన ప్రాతిపాదికను ఒకసారి చూస్తే జనాభా ప్రాతిపాదికన 25%, రాష్ట్ర తలసరి ఆదాయానికి గరిష్ట తలసరి ఆదాయం ఉన్న రాష్ట్రానికి మధ్య గల ఆదాయ వ్యత్యాసం 47.5%, రాష్ట్ర విస్తీర్ణ ఆధారంగా 10%, బడ్జెట్లో విత్త క్రమశిక్షణ ఆధారంగా 7.5% ఇవ్వాలని 13వ ఆర్థిక సంఘం నిర్ణయించింది. ఇలా రాష్ట్రాలకు ఆదాయ పన్ను వాటా పంపిణీ గురించి వివిధ ఆర్థిక సంఘాలు వాటి సూచనల మేరకు పంపిణీ జరుగుతున్నట్టుగా మనం చూస్తున్నాం. ఇది friends finance commission of India గురించిన సమాచారం. అలాగే 16వ ఆర్థిక సంఘం గురించిన వివరాలు, అధ్యక్షుడు, అమలు కాలం, సిఫారసు చేసే అమలు కాలం, అలాగే ఏర్పాటు చేసిన తేదీని గురించిన కొంత సమాచారం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much friends.